Hi hello friends, welcome to Sridevi channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే నేను రెండు కోరికలు అనుకున్నాను, ఒక కోరిక తీరిపోయింది. అది ఎప్పుడు, ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుంచి కోరిక. అంటే అప్పుడు తీసుకుండే బడ్జెట్లో లేము, తీసుకుంటే పొజిషన్లో లేము, చాలా ఇబ్బందులు పడి వచ్చాము ఇంత దాకా. అప్పుడు తీసుకునే అంత ఇది లేదు. కానీ ఇప్పుడు మనం కష్టపడి కష్టపడి రూపాయి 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 కూడబెట్టి తీసుకునింటే ఆ ఆనందమే వేరేగా ఉంటుంది, ఆ లెవెలే వేరేగా ఉంటుంది. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే అమ్మ వాళ్ళు పెట్టేది కాక, మనం మన హస్బెండ్ తీసిచ్చేది కాదు, మన కష్టాజీతంతో కొనుక్కుంటే ఆ సంతోషమే వేరే లెవెల్లో ఉంటుంది. ఏంటనేది నేను చెప్తా చూడండి. ఇదే అందుకే నేను చెప్తుంది, మన ఆడవాళ్ళకి ముఖ్యంగా ఇది కావాల్సిందే. బంగారం బంగారం మనం పెట్టుకోకపోయినా బంగారం కావాల్సిందే. నగలు చీరలు, నగలు చీరలు ఆడవాళ్ళకి పిచ్చి, ఎవరికైనా అంతే. కానీ ఇది నేను నెల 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 కూడబెట్టి తీసుకున్న అద్దం అప్పు ఇప్పించుకొని మా ఫ్రెండ్స్ దగ్గర తీసుకున్నాను. ఎందుకంటే నేను తీసుకున్నప్పటికీ 70,000 ఉన్నింది. కొంచెం ఈరోజు పెడదాం రేపు పెడదాం, ఈరోజు పెడదాం రేపు పెడదాం అని అట్లే వెళ్ళిపోతుంది. ఈరోజు టైం దొరికింది, అందుకు పెడుతున్నాను. అద్దం అయితే అప్పు తీసుకున్నాను మా ఫ్రెండ్స్ దగ్గర, తీసుకొని తీసేసుకున్నాను. అద్దం అయితే నా డబ్బులే. రేపు నెలకి తీరిపోతుంది నాకు బాకీ, దేవుని దయ. నేను వచ్చిన తర్వాత అప్పులు ఉన్నాయి, అప్పులు తీరిపోయినాయి. మా పిల్లలకి ఫీజులు కట్టుకుంటూ వాళ్ళకి చదివించుకుంటూ ఒక 10 రూపాయలు ఇట్లా అట్లా ఎన్నికి వేస్తూ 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 తీసుకున్నాను నక్లీసు బొట్టు చైను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మనం కష్టపడి కొనుక్కుంటే ఎంతో సంతోషంగా ఉంటుంది. వీళ్ళు వాళ్ళు పెట్టేది మనకేమీ ఇదిగా ఉండదు. మనం కష్టపడి కొనుక్కుంటేనే దానికి ఫలితం అనేది దొరుకుతుంది. చూడండి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. 3 తులాలది ఇది. అస్సలు కొనుక్కుంటానో లేదో అని ఉండేది నాకు. కనీసం ముక్కు పుల్ల బంగారుది పెట్టుకోవాలని కూడా లేక నా బతికినా నేను ఒకప్పుడు దాసరోళ్ళది పెట్టుకొని. కానీ దేవుని దయ నాకు మంచిది ఇప్పుడు జీవితం ఇస్తున్నాడు దేవుడు. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది.
ఎలా ఉంది చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది బొట్టు చైన్ నెక్లెస్. హ్యాపీగా ఉంది నాకు నిజంగా. ఇది చిన్నప్పటి నుంచి కోరిక నాకు, ఇది తీరిపోయింది. ఇంకో కోరిక ఏంటంటే సినిమాల్లోకి కానీ సీరియల్లోకి కానీ వెళ్ళాలి అనేది నా కోరిక. అది కూడా నెరవేరాలని మీరందరూ ఆశీర్వాదం ఇవ్వండి నాకు ప్లీజ్. ఎందుకంటే కనీసం నాకు లేకపోయినా నా బిడ్డలన్నా ఆ స్టేజ్ పైన ఎక్కాలనేది నాకు చిన్న కోరిక. సినిమాలలో కానీ సీరియల్లో కానీ ఢీ జోడి పైన స్టేజ్ పైన కానీ శ్రీదేవి డ్రామా కంపెనీ స్టేజ్ పైన కానీ జబర్దస్త్లో కానీ దేంట్లో దాంట్లో ఒక దాంట్లోనే అవకాశం వస్తే చాలని అనుకుంటున్నాను. చూద్దాం ఆ దేవుడు ఎలా పెట్టాడు నా రాత కానీ మా పిల్లల రాత. నాకు అది చిన్నప్పటి నుంచి పిచ్చి, ఒక్కసారైనా వెళ్ళాలి, పెద్ద టీవీలో కనపడాలి, చూడండిరా మన ఊరు దేవి ఆ షోలో వచ్చింది చూడండిరా అని చెప్పి అనేది అనిపించుకోవాలనేది నా డ్రీము. చూద్దాం దేవుడు ఎలా పెట్టాడో. కానీ మీ సపోర్టు ఇంకా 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 కావాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. My lovely YouTube family members, please ముందు ఎలా సపోర్ట్ చేశారు ఇలాగే సపోర్ట్ కావాలి. మీ సపోర్ట్ చాలా బాగా సపోర్ట్ చేశారు నన్ను. చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది నిజంగా ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీ కష్టార్జితంతో కొనుక్కొని చూడండి, ఆ సంతోషమే వేరే లెవెల్లో ఉంటుంది నిజంగా. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించేసింది. నాకు నిలవేరదు అనుకున్నాను, కానీ ఒక కోరిక నెరవేరిపోయింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. Okay friends, bye. Thank you, thank you so much. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. Bye friends, thank you so much.